ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా vemulawada రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం టపాసులు పేల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. 58వ పుట్టినరోజు సందర్భంగా ఆలయ ప్రాంగణంలో 58 మొక్కలను నాటి ఆది శ్రీనివాస్కు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఎదురుగట్ల ప్రాథమిక పాఠశాలకు ప్రహరీ గోడ, టాయిలెట్స్ నిర్మాణానికి 3 లక్షల నిధులు మంజూరు కాగా భూమి పూజ నిర్వహించారు. నిధులు మంజూరు చేసిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులతో పాటు కాంగ్రెస్ నేతలు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి, vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఆది శ్రీనివాస్పై ఎల్లప్పుడూ ఉండాలని, రానున్న రోజుల్లో వారికి మంత్రి పదవి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, మాజీ సర్పంచి సోయినేని కరుణాకర్, అన్ని విభాగాల అధ్యక్షులు, అన్ని గ్రామాల అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న.
ఇది ఎప్పుడన్నా సీనన్న బర్త్డే కూడా పని చేస్తే జర మంచి నీ బర్త్డే కూడా పెడతాం.
ఓకే.
ఇవాళ సీనన్న షుగరే షుగరే.
మధ్యలోకి రాకురే.
ఫోటోలు తీయరే, ఫోటోలు.
బాగా
3 7.
పిరం ఎక్కువ, సినుగులు ఎక్కువ.
ఇట్లా పోయి.
చేస్తాడు చేస్తాడు కొంచెం.
Vemulawada రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్పు vemulawada శాసనసభ్యులు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీ ఎదురుగట్ల వెంకటేశ్వర స్వామి ఆలయం లోపట వారు నిండు నూరేళ్లు ఉండాలని, వారు చేపట్టినటువంటి పనులు సక్రమంగా జరిగి అష్ట ఐరాగ్యాలతోని ఐశ్వర్యాలతోని మరి తలతూగాలని, అదేవిధంగా వారు తలపెట్టిన కార్యక్రమాలన్నీ సక్సెస్ఫుల్గా సాగాలని, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాల గురించి మరి ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కార్యక్రమాల లోపల ముందున్నటువంటి మన శాసనసభ్యులకు మరి రాష్ట్రం లోపల కూడా మరి ఇప్పుడు వచ్చే రోజుల లోపల కూడా వారికి మంత్రి పదవి రావాలని ఆకాంక్షిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి అర్చన చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామం లోపల కానివ్వండి, అభివృద్ధి పథం లోపల ముందుకు తీసుకుపోతున్నటువంటి శాసనసభ్యులు, కొంతమంది అభివృద్ధి నిరోధకులు అడ్డం పడుతున్నా శ్రీ రాజరాజేశ్వర స్వామి కృప, ఈ వెంకటేశ్వర స్వామి కృప వల్ల అన్నిటి అధిగమిస్తూ ముందుకు పోతున్నటువంటి శాసనసభ్యులకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
తెలంగాణ రాష్ట్ర తెలంగాణ vemulawada నియోజకవర్గం ఆసినన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఎదురుగట్ల గ్రామంలో టెంపుల్లో వారి పేరు మీద అర్చన పూజలు కార్యక్రమం నిర్వహించి, అదేవిధంగా ఈరోజు వారు ప్రజాపాలన భాగంగా ప్రజల కొరకు ఎన్నటువంటి 2 సంవత్సరాల కాలంలో ఇన్ని పనులు చేస్తున్నారు కనుక వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా వారు ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ, వారు అదేవిధంగా ఇట్లాగనే ఇంకా ఉన్నత పదవులు పొందుకుంటూ ఇట్లానే ప్రజాపాలనలో భాగంగా ప్రజలకు అండగా ఉండుకుంటూ ప్రజాపాలన చేయాలని కోరుకుంటూ, ఇప్పుడు వారు వచ్చిన సుంది రైతులు కానీ, మహిళా సంఘాలు కానీ, యూత్ కానీ, యువకులు కానీ ఎంత సంతోషంగా ఉన్నారంటే అదేవిధంగా అట్లనే ఉండాలని కోరుకుంటూ, వారి ఆరోగ్యాలతో 100 సంవత్సరాలు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ వారికి నమస్కారాలు తెలుపుతూ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి రూరల్ మండల్ కార్యక్రమంలో ఇంత గ్రాండ్గా బర్త్డే ఘనంగా నిర్వహించినటువంటి మా మండలాధ్యక్షులు వకలాంబరం శ్రీనివాస్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచులు, మా పాలక వర్గము యూత్ అధ్యక్షుడు రోమల ప్రవీణ్ గారు, అదేవిధంగా మన కాంగ్రెస్ పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ.
ఈరోజు పెద్దలు ప్రభుత్వ విప్పు vemulawada శాసనసభ్యులు ఆది సీనన్న గారి జన్మదినం సందర్భంగా vemulawada రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎదురుగట్ల వెంకటేశ్వర స్వామి ఆలయంలో సీనన్న పేరు మీద మరి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యతో ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ మరి సీనన్న పేరు మీద అర్చన చేపించడం జరిగింది. మరి ఆది సీనన్న గారికి ప్రత్యేకమైన మా అందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా ఎదురుగట్ల గ్రామానికి, మా స్కూల్కి పిల్లలకు టాయిలెట్స్ ప్రాబ్లం ఉండే, ప్రహరీ గోడ కూడా మధ్యలో సగంలో ఉండే, అసంపూర్తిగా ఉండే. మరి దాని దృష్టికి మరి మా మండల అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మరి మా టీచర్లు వచ్చి మరి మేము వారి దృష్టికి తీసుకెళ్ళాలని మరి పెద్దలు ఆది సీనన్న పోయి మేము కలిసి అడగంగానే మరి వెంటనే మాకు శాంక్షన్ ఇచ్చి మరి మంజూరు చేయించినందుకు మరి పెద్దలు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అటు కార్యక్రమం కూడా మరి సీనన్న జన్మదినం పురస్కరించుకుని ఈరోజు ఆ పని కూడా మరి ప్రారంభం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు గారు, రూరల్ మండలాధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ గారు, మరి ఇక్కడికి వచ్చిన మా కార్యకర్తలు, ప్రతినిధులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ మరి మరొక్కసారి పెద్దలు ఆది సీనన్న గారికి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.